ఈరోజు మన గార్డెన్లో అనుప చిక్కుడుకాయల్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చాలా ఉన్నాయి. వీటిని కొంచెం నానబెట్టి మనం కొంచెం లేట్ చేసినామంటే ఇలా అయిపోతాయి మొత్తం. వీటిని విత్తనానికి కూడా పెట్టుకోవచ్చు అలాగే. చూడండి, ఇక్కడల్లా చాలా ఉన్నాయి ఇంకా. ఈ చిక్కుడుకాయలు మటుకు చాలా టేస్టీగా ఉంటాయి వీటి విత్తనాలు. ఇవి గ్రీన్గా ఉన్నప్పుడు కూడా తీసుకోవచ్చు. నేను లేట్ అయింది తీసేపాటికి. చూడండి, ఇలా మొత్తం విత్తనం అనేది ఇలా కనిపించాలి మనకి. కొన్ని చోట్ల బయట ఉడకబెడుతుంటారు కదా, అవి కాస్త ఉప్పు వేసి కుక్కర్లో వేసి ఉడికించుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి ఎండిపోయినందుకు నానబెట్టుకోవాలి. ఇంకా ఉన్నాయి, తీసుకుందాం. చామంతులు బాగా విచ్చుకుంటున్నాయి. ఇక్కడ కూడా ఒక కొమ్మ పెట్టినది ఎన్ని వచ్చినాయి చూడండి. ఇది కూడా జస్ట్ ఇట్లా కొమ్మ నాటింటేనే వచ్చింది ఇది. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకా అక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ బీరకాయ పక్కనే ఉంది. ఇక్కడ చూడండి, బాగా గుత్తులు గుత్తులుగా.
బచ్చలాకు విత్తనాలు, ఎర్ర బచ్చలి విత్తనాలు చాలా ఉన్నాయి. చెట్టు చిన్నగానే ఉన్నా బాగా వచ్చినాయి. ఇంకా ఇక్కడ ఒకటేమో ఉంది. ఎన్ని వచ్చినాయి ఈరోజు. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది చూడండి, ఇలా ఉంటుంది అనప చిక్కుడుకాయలు గ్రీన్గా. ఇదిగోండి, ఇలా మొత్తం ఇలా ఒత్తి చేస్తే మనకి గింజ బాగా గట్టిగా ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇంకా కొంచెం కావాలి ఇది. దీనిలోకి ఎక్కువ నల్ల జీడ వస్తుంది. అప్పుడు ఈరోజు పొద్దున్ననే కడిగేసినాను మొత్తం. నీళ్ళేసి కడుగుతుంటే బూడిద వేసుకోవాలి. అప్పుడు మనం ఈ నల్ల జీడని ఇలాంటి ఆకుల్ని తీసేసుకుంటూ ఉండాలి. బూడిద వేయడం వల్ల జీడ నుంచి నల్ల జీడ తప్పించుకోవచ్చు. నల్ల జీడ పట్టిందంటే పోదు, అవే ఎదగకుండా చేస్తాయి మొక్కల్ని. బాగా నీళ్ళేసి శుభ్రంగా కడిగేసి తర్వాత దీని మీద మన కట్టెలతో వచ్చిన బూడిద వేసినామంటే జీడ పోతుంది. ఇక్కడ చిక్కుడుకాయలు రెడీగా ఉన్నాయి, కొంచెం ముదరాలి ఇంకా. ఈ చలికాలం పోయేంత వరకు మనకి చిక్కుడుకాయలు బాగా వస్తూనే ఉంటాయి. చూడండి ఎంత గ్రీన్గా గుత్తులు గుత్తులు వస్తున్నాయో చూడండి. జీడ ఒక్కటి రాకోకుండా మనం కాస్త కేర్ తీసుకున్నామంటే చిక్కుడుకాయలు మనకి చలికాలం పోయేంత వరకు కూడా చాలా బాగా వస్తాయి. ఏం లే, జస్ట్ బూడిదనే ఎక్కువ నీళ్ళతో బాగా కడిగేసి బూడిద కొట్టినామంటే పోతాయి. చిన్న పొట్లకాయ పండు అయిపోయింది, విత్తనాలు అయితే లేవు. ఇక్కడైతే ఇదైతే బూడిద గుమ్మడికాయ పింద.
పచ్చిమిర్చి ఇలా చూస్తే బాగా వస్తున్నాయి చూడండి, స్టార్ట్ అయినాయి మిరపకాయలు. దీనిలో కూడా ఆకు ముడత అలా వచ్చిండే, దీని మీద కూడా బూడిద చల్లినాను. ఇక్కడ కూడా చూడండి, ఒక 5-6 చెట్లు ఉన్నా కానీ మనకి పచ్చిమిర్చి రావడం స్టార్ట్ అయిందంటే బాగా వస్తాయి. ఇంకా టమాటాలు, ఇలాగా మన అనుప చిక్కుడుకాయలు చూడండి హార్వెస్ట్. ఇవి బాగా రాత్రి నానబెట్టేసి ఉదయం కానీ అట్లా చపాతీలోకి దానిలోకి ఒట్టిగా కూడా అలానే తినేస్తారు, చాలా బాగుంటాయి. ఇవి సీడ్స్ కూడా మళ్ళీ ఇలా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇట్లానే ఇలా పెట్టేసినామంటే మళ్ళీ ఇక్కడ కూడా మొక్కలు వస్తాయి. ఇదేనండి ఈరోజు మన హార్వెస్ట్. Happy home gardening. మునగ చెట్టు పూత వచ్చింది. Happy home gardening friends. జాజి పూల మొగ్గలు కూడా వచ్చేసినాయి చూడండి. చాలా మంచి స్మెల్ ఉంటాయి ఇవి సెంటు జాజి పువ్వులు.